అందరికీ కార్తీక సోమవార శుభాకాంక్షలు. ఈరోజు మనం విశాఖపట్నంలో ఉన్న కొత్తపాలెంలో శ్రీ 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 గణపతి సహిత గౌరీ కేదారేశ్వర స్వామి ఆలయానికి వచ్చి ఉన్నాము. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
మన గోపాలపట్నంలో అతి చెరువులోనున్న భగత్ సింగ్ నగర్ కాలనీలో శ్రీ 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 గణపతి సహిత గౌరీ కేదారేశ్వర స్వామి వారి ఆలయం బ్రహ్మసూత్ర శివలింగం.
నిన్ను విడిసి ఉండలేనయ్యా కైలాసవాస, నిన్ను విడిసి ఉండలేనయ్యా, నిన్ను విడిసి ఉండలేను కన్న తండ్రి వగుట చేత, నిన్ను విడిసి ఉండలేను కన్న తండ్రి వగుట చేత, ఎన్నబోకు నేరములను చిన్ని కుమారుడనయ్యా శివా, నిన్ను విడిసి ఉండలేనయ్యా కైలాసవాస, నిన్ను విడిసి ఉండలేనయ్యా మాదేవ శంభో, నిన్ను విడిసి ఉండలేనయ్యా.
ఈ యొక్క శివలింగం అర్థాంతం ఏమిటంటే, పురాణంలోని ఎక్కడైతే లింగోద్భవ కాలంలోని అలాంటి ఋషిపుంగవులు కానీ ప్రతిష్ఠింపజేసినటువంటి శివలింగం బ్రహ్మసూత్ర శివలింగం.
జటాటవీ గలజ్జల ప్రవాహ పావితస్థలే గలేవలంబ్యలంబితాం భుజంగతుంగ మాలికాం ఢమఢమఢమఢమన్నినాదవడ్డమర్వయం చకార చండ తాండవం తనోతు నః శివ శివం.
ఈ యొక్క శివలింగం ఒక మారు అభిషేకం కానీ లేదా ఒక మారు దర్శనం చేసుకున్నా సరే అత్యంత ఫలితం వస్తుంది. ఇంకా ఎక్కువ జన్మాంతరత ఇంకా విశిష్టమైనటువంటి శివ అనుజ్ఞ మన మీద ఉంటుంది. కార్తీక మాసంలో మొట్టమొదటిగా మొదటి సోమవారంతో షష్ఠి వచ్చింది కాబట్టి స్కంద షష్ఠి కూడా స్వామివారికి ఈరోజు ప్రీతికరమైనటువంటి ఆయన తండ్రి అయినటువంటి పరమేశ్వరుడు కూడా ఈరోజు ఆయన ఇక్కడ కొలిగి ఉన్నారు. అలాగే మనకి ఈ ఆలయంలో ఇంకొక విశిష్టత ఏమిటంటే ఏకశిలా ధ్వజస్తంభం. ఈ ఏకశిలా ధ్వజస్తంభం మనకు అరుదుగా దొరుకుతాయి.
గంగాధరా శివ గంగాధరా హర హర భోలే నమః శివాయ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, హర హర భోలే నమః శివాయ. అవిద్యానామంతస్తిమిరమిహిరద్వీపనగరీ జడనాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణి గుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంశ్రామురరిపువరాహస్య భవతి. ఆత్మా రామానందరమణ అచ్యుత కేశవ హరినారాయణ ఆత్మా రామానందరమణ అచ్యుత కేశవ హరినారాయణ భవభయహరణ వందిత చరణ రఘుకుల భూషణ రాజీవలోచన ఆదినారాయణ అనంతశయన సచ్చిదానంద సత్యనారాయణ ఆత్మా రామ ఆనందరమణ ఆనందరమణ ఆనందరమణ.